జనరల్గా అఘోరాల కింద మారారు అంటే మోక్షం కోసమేనా అండి?
ఆ వీపులు ఎవరంటే ఈ క్షుద్ర పూజలు చేస్తారు శక్తులతో. మళ్ళీ చాలామంది ఆడపిల్లల్ని లోబరుచుకోవడానికి కొన్ని యాంత్రిక శక్తులు వాడతారు. కొన్ని కుటుంబాలను నాశనం చేయడానికని వాళ్ళు చేతబడి లాంటి కొన్ని కార్యక్రమాలు చేస్తారు. అయితే ఇప్పుడు ఉన్న అఘోరాలు చేస్తున్న పని ఏంటంటే ఒక దైవ ఆధీనాన్ని రక్షించుకోవడానికి ఒక అడ్రస్, ఢిల్లీకి లెటర్ వేయాలి అంటే ఓకే హ్యాబిట్ జీపీఓ దగ్గరికి వెళ్దాం అన్నట్టుగా ఈ అఘోరాకు తెలిస్తే ఢిల్లీకి ఎలా పోవాలో చెప్పే దారి, ఎలా కాపాడాలన్న విషయం ఈ అఘోరాల తత్వం. ఈ అఘోరాలే వందల సంవత్సరాల క్రితం ఏముండంటమ్మా, మన చరిత్రలో మన మీద దండయాత్ర చేసిన వాళ్ళని వీళ్ళు త్రిశూలం పట్టుకొని హరహర మహాదేవ్ అని ఆ తలలు తీసేవాళ్ళు. అంటే వాళ్ళు ప్రొటెక్టర్స్ కదా. ఇప్పుడు మీరు అన్నట్టుగా వీళ్ళు మోక్షం కోసం ఎందుకు అని అంటారమ్మా, మోక్షం అనేది అఘోరాకి ఉండదు. ఎందుకంటే బ్రతికిన ఈ శరీరం, శరీరాన్ని వదిలిపెట్టిన ఆత్మ రెండు పోయేది పరమాత్మ దగ్గరికి కాబట్టే ఈ శరీరంలో ఉంటే మోక్షం వస్తుంది అనుకోవడం తప్పు. ఆత్మ అనేది మోక్షంలోనే ఉంటుంది, మీది నాది అందరిది. ఈ శరీరంలోకి వచ్చినాకనే అది తినాలి, ఇది తినాలి, ఇది అనుభవించాలి, అది కోరాలి, ఇది కోరాలి అంటది. ఒక్కసారి శరీరంలో నుంచి ఆత్మ బయటికి వెళ్తే అమ్మా, it is the purest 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 air, అంటే గాలి. అబద్ధం ఆడడానికి రాదు ఇంకా. అందుకే ఈ భూమి నుంచి రుణం తీరిపోయిందని గాలిలో తిరుగుతుంటుంది ఆత్మలాగా, భూమికి నాకు రుణం లేదు అని. ఐదు పంచభూతాల్లో ఒక గాలికి మాత్రమే ఆ శక్తి ఉంది, ఎందులోకైనా పోగలదు. అగ్గిపోలేదు అలా, నీరు పోలేదు అలా కదమ్మా. ఈ గాలి ఒక చిన్న బియ్యపు గింజ మీద కూడా కూర్చోగలదు. అందుకని గాలి రూపాన పెట్టుకుంటాడు తండ్రి. పెట్టుకొని ఏం చేస్తాడు, మోక్షం ఇయ్యాలి అంటే మళ్ళీ నీ శరీరాన్ని నువ్వు తీసుకోవాల్సిందే. మోక్షం అనేది చనిపోయినాక రాదు తల్లి, నువ్వు అనుభవించే జీవితంలో వస్తుంది మోక్షం. రోడ్డు పైన అడుక్కుంటూ కూర్చొని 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 ఎవరిని కూడా నువ్వు పాపం చేయకపోతే అమ్మా, నువ్వు సాక్షాత్తు నా తల్లి పార్వతీ ఒడిలో పడుకున్నట్టే. అంతకంటే నిద్ర కమ్మగుంటుందా అమ్మా? మోక్షం అంటే బంగారు పల్లహీలో లేకపోతే బంగారు మంచం మీద ఒళ్ళంతా బంగారం వేసుకొని పొద్దంత రాత్రంతా బాగా తిన్న తిండిలో లేదు మోక్షం. మోక్షం అనేది అంతఃకరణ శుద్ధితో అంతరాత్మతో పరమాత్మని చేరే అత్యంత విలువైన మార్గం. ఆ మార్గం తెలుసుకున్న వాడికి మీరు అన్నట్టుగా ఎక్కడ చూసినా స్వర్గమే కనబడుతుంది.
మరి అఘోరాలు నిజంగా మానవాళిని కాపాడడానికి వచ్చాయి అంటే కనుక, మరి ఇప్పుడు అఘోరాలను చూస్తే హిమాలయాల్లోనూ అడవుల్లోనూ ఉంటారు తప్ప జనసంద్రంలో లేరు కదా.
పిలుస్తలేరు కదా ఇప్పుడు, పిలుస్తలేరు కదా మీరు.
అంటే కాదు, ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు
పిలవాలి కదా. గివ్ ఏ ఇన్విటేషన్, నాకు ఇవ్వండి ఇన్విటేషన్ స్వామి, మీకు ఎంత సత్తా ఉందో తీసుకురమ్మని చెప్పి.
అంటే దేవుణ్ణి మనం పిలవం కదా గురువు, మన కష్టాలు.
అలా దేవుడు కాదు కదా అఘోర, ధర్మరక్షకుడు కదా. ఒకప్పుడు అఘోరాలు ఏంటంటమ్మా, ధర్మరక్షణకి వాళ్ళని కూడా అఘోరాలు రాలేరు. అఘోరాలను రప్పించిన మహానీయుడు దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు ఏం చేశాడంటే, భూమి మీద దండయాత్ర జరుగుతుంది మన భారతదేశంలో, వస్తున్నారు, విగ్రహాలను దోచుకుంటున్నారు, కిందున్న నిధులు ఎత్తుకుపోతున్నారు. అలా ఎత్తుకుపోయినా ఎవరికి బాధ కాలేదు. ఒకప్పుడు సంవత్సరం దత్తాత్రేయుడు పుట్టినప్పుడు చెప్తున్నా, ఈ దత్తాత్రేయుడు పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు చూస్తూ ఉంటే అదేంది గోపురాలు ఇల్లు అన్నీ దోసుకుపోతున్నారు, గుర్రాల పైన వస్తున్నారు, అసలు అర్థమవుతలేదు ఏం సంగతి అన్నప్పుడు ఆయన పోనీలేండి కర్మ అనుభవిస్తే బాగానే ఉంటుంది అనుకున్నాడు. ఓ రోజు దత్తాత్రేయుడు ఉన్న అదే ఊర్లో ఆడపిల్లని ఆయన ముందే ఎత్తుకుపోయి వాళ్ళని పైశాచికత్వంగా అనుభవించే ఆ ప్రక్రియ ఆయనకు బాధ అనిపించింది. అరే అమ్మ లాంటి వాళ్ళు, ఆడవాళ్ళు, అమాయకులు, నిత్యం ఆనందంగా ఉండాలి అన్న అన్నదాతలు వాళ్ళని కూడా వచ్చి నా భారతదేశం మీద చెడుగా ఐదైదు ఆరో రోజులు పైశాచికత్వంగా చేస్తున్నారా అన్న ఆ బాధ నేను మార్చాలి ఏదో ఒకటి. నా ఆస్తి ఎత్తుకుపోయారు నాకు బాధ కాలే, నా అంతస్తులు ఎత్తుకుపోయారు నాకు బాధ కాలే, కానీ నా విలువలు ఎత్తుకుపోతున్నారు నా ఆడదాని రూపంలో, నా ఆడపిల్లల రూపంలో, నా బిడ్డల రూపంలో, అమ్మల రూపంలో అని ఒక మహానీయ ప్రకటన ఇచ్చాడు. అఖండ భూమండలం మొత్తం శరీరం మీద ధ్యాస లేని వాళ్ళు, ప్రాణం అంటే అసలు ఆలోచన లేని వాళ్ళు, ధర్మం గురించే అవతల వ్యక్తిని ప్రాణాన్ని కూడా తీసుకొని వచ్చే వాళ్ళు, జీవిత లక్ష్యం పరమాత్ముడే అని అనుకునే వాళ్ళు మాకు కావలెను, ధర్మమైన విద్యను నేర్పిస్తాము. అదే నాగసాధువులు అఘోర విద్యలోని ప్రకటన ఇస్తే కొన్ని వేల మంది వచ్చారు. అందరికీ ఉంటుంది కదా నా ఇల్లు కాపాడుకోవాలని. కొంతమంది కారణ జన్మలు వస్తే అమ్మ ఐదు వందల మందిని ఫిల్టర్ చేశాడు ఆయన. ఫిల్టర్ చేసి ఆ ఐదు వందల మందికి మొదట ఒక స్త్రీ మీద వ్యామోహం లేకుండా పురుషాంగాన్ని తీసేశాడు కర్రతో కొట్టి. స్త్రీ మీద ఎప్పటికీ ధ్యాస రాకూడదు అని, అందరూ స్త్రీ మాతృమూర్తులే అని, భిక్షాటన చేసే తినాలి అని నేర్పించాడు. ఏడు కడపలోనే వెళ్ళాలి తినాలి, ఒకవేళ భిక్ష దొరకకపోతే వచ్చారు. ఇలా కొన్ని నేర్పించిన తర్వాత మళ్ళీ వచ్చారు వీళ్ళు మన మీద దండయాత్ర చేయడానికి. అప్పుడు త్రిశూలాలు తీసుకొని వెళ్ళి పదివేల మందిని తలలు తీసి మన ఈ భారత భూమండలంలో కలిపిన వాళ్ళు అఘోరాలు. అప్పుడు వాళ్ళని ఎవరు పిలిచారమ్మా? దత్తాత్రేయుడు పిలిచారు కదా. దత్తాత్రేయుడు ఎవరు తెలుసమ్మా? శివస్వరూపం, ఒక కారణ జన్ముడు. ఈరోజు పోలీసు వాళ్ళు ప్రొటెక్షన్స్, ఆర్మీ ఇంకేవో ఏవో వచ్చాయి కాబట్టి వాళ్ళు రావట్లేదు. వీళ్ళందరూ లేని రోజుల్లో వాళ్ళు వచ్చారు ప్రొటెక్టివ్గా. ఇప్పుడు అంతా అడ్వాన్స్ అయిపోయింది కదా. ఈ మధ్య ఒక అమ్మ చెప్తుంది, అసలు అఘోరాలు అది లేదు ఇది లేరు, ఏమన్నా చేయాలంటే వాళ్ళని పిలవాలి చేయాలంటే అమ్మ మీరు ఒక్కరు పోయి రండి అఘోరా అని చెవులో చెప్తే రారు. అందరినీ పిలిచి హెచ్చరికలు ఇచ్చి చేస్తే వస్తారు, ఖచ్చితంగా వస్తారు. ప్రాణాలు అక్కడ ఉన్నారు కదా కాశీలో, ఇంకా బతికే ఉన్నారు, అఘోరాలు ఏం చనిపోలేదు కదా. అక్కడ వెళ్ళి చూడండి ఉత్తరాఖండ్లో మంచులో అసలు ఆయన ఉండడానికి కూడా కనిపెట్టలేము మనం. ఆ లోపల ఉంటాడు ఆయన, చేతి బయటకు వస్తే ఆ చూసే పారిపోతాం మనం. అట్లుంటారు వాళ్ళు ప్రాణాలతో. అవి ఉన్నాయి మన చరిత్రలో అంటున్నాము. అవి మనము పిలిచితేనే వాళ్ళు వస్తారు. ఆకలితో ఉన్నాం కదా అని చెప్పేస్తే అమ్మ అమ్మ కూడా పెట్టవు అని అంటారు. అడగండి, మరి ఒక అఘోర ఎలా వస్తాడు ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్న దాంట్లో? కాబట్టి మనం కొన్ని నియమాలను పాటించాలి, దాన్ని గౌరవించితేనే వాళ్ళు వస్తారు. అది ధర్మ సందేహం.